దసరా ఉత్సవాల సందర్భంగా విజయవాడలో అమ్మవారి దర్శనానికి అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామన్నారు ఈవో కేఎస్ రామారావు. క్యూ లైన్ల ఏర్పాటు, మంచినీరు, టెంపరరీ టాయిలెట్స్, స్నానపు గదులు మొదలగు భక్తులకు కావాల్సిన వాటిని ఏర్పాటు చేశాం. భక్తుల కోసం 5 క్యూ లైన్లను ఏర్పాటు చేశామని తెలియజేశారు. దర్శనం అనంతరం 2-3 మార్గాల ద్వారా భక్తులను పంపిస్తామన్నారు. దసరా ఉత్సవాలకు వచ్చే భక్తులకు నిరంతరం ప్రసాదాలను కూడా పంపిణీ చేస్తామన్నారు.
మరి షవర్లు 700 షవర్ల స్నానాలు, కేశఖండనశాలకు వెళ్ళినట్టయితే వాళ్ళకి అక్కడ సౌకర్యాలు, ఇలాగా అన్ని ఏర్పాట్లను చేస్తున్నాము. ఘాట్ రోడ్డులో రిపేర్లు కూడా వేగంగా జరిపే కార్యక్రమం నడుస్తోంది. ఘాట్ రోడ్డు సంపూర్ణంగా స్థిరీకరించి దాన్ని వాహన యోగ్యంగా మార్చి ఘాట్ రోడ్డు పైన ఇంతకు ముందులాగా ఘాట్ రోడ్డు పై నుంచి భక్తులను దర్శనానికి అలౌ చేయాలని దేవస్థానం ప్రయత్నిస్తుంది. నక్షత్రం రోజున అమ్మవారికి చాలా విశేషమైన రోజు. మరి ఆ రోజు మాన్య ముఖ్యమంత్రి వర్యులు వస్త్ర సమర్పణ కూడా చేస్తారు అమ్మవారికి. అదొక ప్రక్రియ. దాంతో భాగంగా అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవాలని ఆ రోజు అధిక సంఖ్యలో వస్తారు. సాధారణ సంఖ్యలో వచ్చేదానికన్నా రెట్టింపు వచ్చిన ఆశ్చర్యం లేదు. మరి వీళ్ళందరినీ దర్శనాలు ఇవ్వాలంటే కాస్త ప్రతిరోజు ఇచ్చే దర్శనాల సమయానికన్నా ఇంకా ముందుగానే దేవస్థానాన్ని తెరిచి దర్శనాలకు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అత్యంత వైభవపేతంగా నిర్వహించడం కోసమని దేవాలయం అంతా కూడా ముస్తాబవుతుంది. దేవీ నవరాత్రులు ఈసారి 10 రోజులు అమ్మవారిని దేవీ నవరాత్రులు దర్శించుకోవచ్చు. 10 రోజుల్లో అమ్మవారిని 11 అలంకారాలతోటి ప్రత్యేక అలంకారాలు అమ్మవారికి ఈ 10 రోజుల పాటు ఉంటాయి. వీటిలో భాగంగా మొదటి రోజున శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారంతో ఈ దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. అలాగే 10 రోజుల పాటు జరిగేటువంటి వీటిలో ప్రత్యేకంగా పోయిన సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చండీ అమ్మవారిని దుర్గాష్టమి రోజున, అంటే ఆ రోజు 2 తిథులు రావటం చేత ఉదయం పూట దుర్గాదేవిగా, మధ్యాహ్నం
దేవీ నవరాత్రుల సందర్భంగా 10 రోజులు అమ్మవారిని భక్తులు దర్శించుకోవచ్చన్నారు ప్రధాన అర్చకులు శంకర శాండిల్య. 10 రోజులు అమ్మవారికి 11 అలంకారాలు ఉంటాయన్నారు. మొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరీదేవి అవతారంలో ఉత్సవాలు ప్రారంభమవుతాయని తెలియజేశారు.